అయ్యయ్యో, నేను బిగ్ బాస్ ఈ వారంతోనే అయిపోయిద్ది అనేసి అనుకుంటున్నాను. ఇక ఇందాక నాగార్జున సారు ఇంకొక 1 వీక్ అనగానే ఇంకో 1 వీక్ ఉందా, అయితే మనం డైలీ వీడియోస్ వేసుకోవచ్చు అనేసి అనుకున్నాను. అంటే ఇంకా గుర్తులేదనమాట నాకు, ఈ వీకే ఫైనల్ అనేసి అనుకుంటున్నాను. సో మొన్న ఎందుకంటే ఆల్రెడీ టికెట్ ఫినాలి టాస్క్లో ఫస్ట్ కంటెస్టెంట్గా మన కళ్యాణ్ అయితే వచ్చాడు కదా, ఇంకా అయిపోయింది కావాలి అనేసి అనుకున్నాను. అయినా మళ్ళీ ఒక డౌట్ ఉండేదన్నమాట, ఎందుకంటే క్యాండిల్ పార్టీ, డ్యాన్సులు ఇవన్నీ కూడా ఉండేవి. మనం అన్ని ఎపిసోడ్ ఫాలో అవుతూనే ఉన్నాం కదా, అవి లేవేంటబ్బా అనేసి నేను అనుకున్నాను. సో ఈ 1 వీక్ మొత్తం ఫుల్ హంగామా ఉండిద్ది అనమాట బిగ్ బాస్లో. క్యాండిల్ లైటింగ్లు, వాళ్ళ వాళ్ళ స్టోరీలు, డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పాపం ఈ వీక్ అంతా చాలా కష్టపడ్డారు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా టాస్క్లు ఆడారు కదా. మొన్న ఈ ఏదైతే టికెట్ టు ఫినాలే టాస్క్లు చాలా బాగా ఆడారు, అందరూ బాగా ఆడారు. సుమన్ శెట్టి గారు కానీ, రీతు చౌదరి అయితే చాలా బాగా ఆడింది. బట్ ఫైనల్గా ఒకళ్ళే ఉంటారు కాబట్టి అది కళ్యాణ్ అని చెప్పవచ్చు. మనకైతే మధ్య మధ్యలో హోస్ట్లు అంటే వీళ్ళ మన సంజనా గారు ఉన్నారు కదా, సంజనా గారు అయితే భలే ఉందో కామెడీ. సో ఎవరి ఆటలు వాళ్ళు బాగానే ఆడారు, అందరూ బాగానే ఉన్నారు. ఇంకా వీకెండ్ అయితే వచ్చేసింది, మనందరం ఎదురు చూస్తున్నట్లుగానే నాగార్జున సార్ అయితే వస్తారు. నాగార్జున సార్ వచ్చి ఎవరు మిస్టేక్ చేశారు, ఎవరు ఏం చేశారనేది వాళ్ళ వాళ్ళ మిస్టేక్స్ అయితే చెప్తూ ఉంటారు కదా. ఇంకపోతే మన టాస్క్లో భరణి గారు ట్రయాంగిల్ ఈరోజు కూడా నాకు సార్ అదే అన్నారు. ఇప్పుడే అయిపోయింది అనమాట, 10:30కి అయిపోయింది. నేను 11 o'clock voice ఇస్తున్నాను. భరణి గారు ట్రయాంగిల్ స్టోరీ అనమాట, నాగార్జున సార్ భలే అన్నారు. ఆ రోజు మనకు అనిపించింది కూడా, ఎందుకంటే ఆ గేమ్లో కొంచెం మనకు కూడా అలా అనిపించింది. బట్ నాగార్జున సార్ అయితే అది రాంగ్, కరెక్టే అనేసి అన్నట్లుగా అయితే అనిపించింది. అక్కడ వాయిస్ రేస్ చేసింది ఎవరంటే అదే నాగ్ సార్ అన్నారు. అందరూ సైలెంట్గా ఉన్నారమ్మా, నువ్వు ఎందుకు తనూజ మళ్ళీ అందరు సైలెంట్గా ఉన్నప్పుడు నాకు ఒక డౌట్ ఉంది, ఇది ఈ షేప్ కాదు, కరెక్ట్ కాదని నువ్వు ఎందుకమ్మా అంది, నీకు తెలీదా అనేసి నాగార్జున సార్ అన్నారు. లేకపోతే లాస్ట్ టాస్క్లో మన లెక్కలు నాకు కూడా నిజంగా అండి లెక్కలు అస్సలు రావు. ఎందుకంటే పాపం ఆ లెక్కల్లో అక్కడ రీతు చౌదరి అస్సలు గేమే ఆడలేదు, ఎందుకంటే పాపం తనకు మ్యాథ్స్ రావు కావాలి. సో చాలామందికి మ్యాథ్స్ రావండి, కొంతమంది మ్యాథ్స్ ఇష్టము. అక్కడ పాపం ఆ ఆట అసలు రీతు చౌదరి ఆడలేదు, పాపం తెలియలేదు కదా. బట్ మనకి ఇమ్ము మాత్రం జిల్లా పరిషత్ అనేసి అనేసరికి ఆ డైలాగ్ కూడా నాకు సార్ అన్నారు.
సో పాపం అండి భరణి గారు, భరణి గారిని చాలా బాగా ఆడుతున్నాం అన్నారు. భరణి గారి కోపము ఎందుకు వచ్చిందని కూడా నాకు సార్ చెప్పారు. అలానే భరణి గారు ఏదైతే ఆ ట్రయాంగిల్స్ దగ్గర ఒక స్టోరీ చెప్పారు కదా, ఆ స్టోరీ మళ్ళీ తిరిగి భరణి గారికే చెప్పారనమాట. సో నీకు తెలీదా భరణి, అందుకే మన ఎవరు నాగబాబు గారు నిన్ను అందే అని చెప్పారు. తనుజకి ఇవ్వాల్సింది తనుజకి ఇచ్చారు. బట్ అందరూ చాలా బాగా ఆడారు. అలానే మనకి తనుజని అడిగారు కదా, ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాడు, ఆమె గేమ్లో సుమన్ శెట్టి గారిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అనేది అప్పుడైతే నాకు చాలా కోపం వచ్చిందండి. అంటే సుమన్ శెట్టి గారిని ఆమె చాలా తక్కువ అంచనా వేసిందనమాట. తక్కువ అంచనా వేసే సుమన్ శెట్టి గారు సెలెక్ట్ చేసుకుంది. బట్ ఆ వాటర్ ఏదైతే పట్టుకొని ఉన్న టాస్క్ అయితే సుమన్ శెట్టి గారు సూపర్గా ఆడారు. అదే నాగార్జున సార్ అన్నారనమాట. ఎందుకంటే తనూజ నువ్వు కూడా బాగా ఆడావు, బహుశా నువ్వు గెలిచేదాన్ని, కానీ నీ ఆట మీద ఫోకస్ చేయకుండా నువ్వు సుమన్ శెట్టి మీద ఆట ఫోకస్ చేయడం వల్లనే నువ్వు ఓడిపోయావు అని అన్నారు. నిజమే, ఎందుకంటే తనూజ అంటే ఒక ఆడపిల్ల అంత బరువు ఆపటం కూడా అంత ఈజీ ఏం కాదులండి. కాకపోతే ఏంటంటే సుమన్ శెట్టి గారిని ఈమె చాలా తక్కువ అంచనేసింది. అదే ఇండైరెక్ట్గా నాగార్జున సార్ చెప్పారనమాట. సో అస్సలు కనీసం ఆ రోజు టాస్క్ నేను చూశానండి, కనీసం సుమన్ శెట్టి గారు కదలను కూడా కదలలేదు, అలానే పట్టుకున్నారు. అదే నాగార్జున సార్ చెప్పారు. తనూజ కూడా ఆడింది, ఆడలేదని, కానీ తనూజ ఏంటంటే సుమన్ శెట్టి గారు ఓడిపోతున్నారా నేను గెలుస్తున్నారా అట్లా ఉండిద్ది. ఇంకా డీమార్ట్ పోవను ఓవర్ కాన్ఫిడెంటే ఈరోజు నాగార్జున సార్ అనేటట్లుగా చేసింది.